कौन कहते हैं भगवान सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं।
న్యాయ సూచనలు ప్రజలకు చట్టాలపై అవగాహన కోసం Yashodhara టీవీలో.
నమస్కారం అండి. నేను Burma Chakrapani advocate. I'm native of Dulapalli village and my mother court at Medchal. గత 32 సంవత్సరాల నుంచి ఈ ప్రొఫెషన్లో ఉంటున్నాను. ఇంచుమించు ఇక్కడ చుట్టుపక్కల మండల్లో, విలేజ్లో కూడా నన్ను గుర్తుపట్టని వాళ్ళు ఎవరు ఉండరు. నేను సివిల్ బేస్ అడ్వకేట్ని. ఈ సివిల్ లాస్ ఫ్రమ్ డెప్త్ ఎక్కడి నుంచి అంటే భూమి పుట్టినప్పటి నుంచి చరిత్ర ఉంటుంది. భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో అమెండ్మెంట్స్ జరిగాయి. పట్టేదారు పాస్బుక్ యాక్ట్ అనేసి, ఇనామ్ యాక్ట్ అనేసి, అసైన్మెంట్ యాక్ట్ అనేది, రక్షిత కౌలుదారు అనేది, ఎన్నో రకాల రెవెన్యూ చట్టాలు ఉన్నాయి. ఆ రెవెన్యూ చట్టాలల్లో ఎన్నో అప్పుడప్పుడు మార్పులు జరుగుతున్నాయి. ఈ రీసెంట్గా కూడా హైడ్రా కొత్త కొత్త చట్టాలు కూడా వచ్చాయి. అయితే ముందుగా ఒక రెవెన్యూ యాక్ట్ తీసుకుంటే రెవెన్యూ యాక్ట్స్ ఎందుకు పెట్టవలసి వచ్చేది? మనకు పూర్వము బ్రిటిష్ పరిపాలించారు. మనకు ప్రీ ఇండిపెండెన్స్ 1947లో వచ్చిన తర్వాత 1950లో ఈ యొక్క భూమి బందోబస్తు ప్రోగ్రాం జరిగింది. ఆల్ కలెక్టర్స్ అందరు కలిసేసి ప్రతి డిస్టిక్లో ఈ భూమి సవరణలు జరిగినాయి. భూమి బందోబస్తు ప్రోగ్రాం మనం ఇప్పుడు దాన్ని జమీనా సేత్వార్ అంటాం. ఒక ఊరి ఎగ్జాంపుల్, ఒక ఊరిని తీసుకుంటే ఆ ఊరిని సర్వే చేసి అప్పట్లో ఉన్న పాత సర్వే నంబర్లు కాకుండా కొత్త సర్వే నంబర్లు ఇస్తూ ఒక సర్వే నంబర్ని కూడా పౌడి చేస్తూ డివైడ్ చేస్తూ చిన్న చిన్న ముక్కలు చేసేసి ఈ బందోబస్తు ప్రోగ్రాంలో రికార్డ్స్ను ఫిక్స్ చేయడం జరిగింది. దీన్ని రెవెన్యూ బందోబస్తు ప్రోగ్రాం 1950 అని అన్నారు. అయితే దాంతోపాటు ఒక ప్రొటెక్టెడ్ టెనెన్సీ యాక్ట్ 1950 కూడా ఉంది. ప్రొటెక్టెడ్ టెనెన్సీ యాక్ట్ నైజాం టైంలో కానీ, అంతకుముందు కానీ, ఆ తర్వాత కానీ భూమిని దున్నిన వారికి హక్కులు ఇవ్వడం, ప్రొటెక్టెడ్ టెనెంట్ రైట్స్ అంటే పట్టేదారు అలాగుంటాడు, ఈ టెనెంట్ సపరేట్ ఉంటాడు. ఈ టెనెంట్కు హక్కులు అనేది ప్రొటెక్టెడ్ టెనెంట్ యాక్ట్ 1950లో చెప్పడం జరిగింది. తర్వాత ఇనామ్ అబాలిషన్ యాక్ట్. అయితే మీకు తెలుసు, జాగీర్దారులు, జమీందారులు, భూస్వాములు వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని వందల ఎకరాలు ఒక్కొక్కరు హోల్డింగ్స్లో ఉండేటి. కాబట్టి ఈ ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ తీసుకొని వచ్చేసి ఒక మనిషికి కుషికి ఎంత ఉండాలి, తడి ఎంత ఉండాలి అనే ఉద్దేశంతో ఒక 2 ఫ్యామిలీ హోల్డింగ్స్ తడి పొలము, ఒక 34 ఎకరాల పట్ట పొలము లిమిట్స్ చేయడం జరిగింది. అంటే మనిషికి ఇంతే ఉండాలి అనేది లిమిట్ చేసేసి మిగతా పొలాలన్నీ కూడా గవర్నమెంట్ అక్వైర్ చేసుకో.
రిఫార్మ్స్ ఎన్నో వచ్చాయి. అయితే ఈ రిఫార్మ్స్ ప్రకారంగా అమెండ్మెంట్స్ చేస్తూ కొత్త కొత్త చట్టాలు తయారు చేస్తూ పబ్లిక్ అందించడం జరిగింది. ప్రజల కోసం ప్రజలే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు సెక్రటరేట్స్లో, పార్లమెంట్లో ఈ యొక్క లాస్ చట్టాలను తయారు చేస్తుంటారు. అవి పబ్లిక్ వాడుకలోకి తెస్తారు. ఆ చట్టాలను గౌరవిస్తూ ఆ గౌరవించే హక్కులను కూడా జడ్జిలకి, అడ్వకేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ చట్టాలు అమలు చేయడంలో జడ్జిలు, అమలు చేయించడంలో అడ్వకేట్స్గా కోర్టులో ప్రతి ఒక్కరి డ్యూటీ, ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తుంటారు. Thank you.